అలంకారం నిన్న మనం చూసుకున్న ప్రశ్నలు చూద్దాం. రాజు రివాజుకు బూజు పట్టింది, గడగడ వడుకుచు తడబడి జారి పడెను, అత్తమ్మ రత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. ఈ పదాలు చూస్తుంటే మీకు ఏమర్థమైంది? ఇక్కడ మనం దీన్ని కనుక పరిశీలిస్తే జ జ జ అనే పదం ఇక్కడ గడగడ వడుకుచు తడబడి జారిపడిన డ డ డ డ డ. అత్తమ్మ రత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది దాంట్లో చూస్తే మనకు త త అనే పదాలు కనిపిస్తున్నాయి. ఇది ఏ అలంకారం అవుతుందంటే వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. ఇప్పుడు వీటిని మనం పరిశీలిస్తే జ జ అంటే ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ హల్లులు పలుమార్లు పునరావృతం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. అంటే ఒకే హల్లు వస్తుంది పలుమార్లు వృత్తం అంటే ఆవృతం. ఇక్కడ చూడండి వృత్తం, వృత్యానుప్రాస అంటే ఆవృత్తి. ఒకే పదం పలుమార్లు వృత్తంలాగా తిరగడం లేదా ఆవృతం కావడం, పలుమార్లు రావడాన్నే మనం వృత్యానుప్రాస అలంకారం అని చెప్పుకుంటాం.